గుణాన్ని గుర్తించి ఈరోజు మాట్లాడుతున్నారంటే అలాంటి నాయకుడు.
వారు లోక్సభ సభ్యుడిగా ఎన్నికైతే మనం అందరం కూడా సగర్వంగా ఎవరు మీ ఎంపీ అంటే మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మా ఎంపీ ఒక సంస్కారవంతుడు, మా ఎంపీ ఒక పద్ధతైన వ్యక్తి, మా ఎంపీ నిద్రలేసి మొదలుకొని ట్వీట్స్లోనో ఫేస్బుక్లోనో ఎవరు పెడితే వాళ్ళని తిడతా ఇష్టారాజ్యంగా ఉండే వ్యక్తి కాదు. మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒక సేవకుడు, ఒక విద్యాదాత, ఒక వైద్యదాత, ఒక మంచినీళ్ళ దాత, అన్నిటికీ మించి అనేక సేవా కార్యక్రమాల దాతని మనం సగర్వంగా చెప్పుకునే పరిస్థితి. అంటే వారు ఎంపీ కావాలంటే లోక్సభకి పోటీ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఎక్కడి నుంచే రాజ్యసభ వస్తుంది. కానీ లోక్సభకు వచ్చారంటే ప్రజలతో దగ్గరగా ఉండాలా, అందరితో కలివిడిగా ఉండాలనే ఆలోచనతో వచ్చారు. అలాంటి వ్యక్తిని గెలిపిస్తారు, దాంట్లో నాకు ఎలాంటి అనుమానం లేదు. కానీ మామూలు గెలుపు ఉండకూడదు. కనీసం కనీసం 3 లక్షల ఓట్ల మెజార్టీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపిస్తే అది మనందరి గౌరవం. అన్నిటికీ మించి నాకు కోరిక ఉంది, మనం జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉంటే మిగతా 6 నియోజకవర్గాలతో ఆరోగ్యవంతమైన పోటీ పడదాం. ఆరోగ్యవంతమైన పోటీ 7 నియోజకవర్గాల్లో nellore రూరలే అత్యధిక మెజార్టీ ఉండాలా అనుకునే విధంగా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుడు, జనసేన కార్యకర్త నాయకుడు కష్టం చేయాలని కోరుకుంటూ, ఇక పార్టీ నాయకులు కార్యకర్తలు అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా, ఎంతో కాలంగా నాకంటే ముందు నుంచి తెలుగుదేశం పార్టీలో కష్టం చేసిన నాయకులు కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. నాతో పాటు నన్ను నమ్మి అధికార పార్టీని వదిలి ప్రతిపక్ష తెలుగుదేశంలోకి వచ్చిన నాయకులు కార్యకర్తలు ఉన్నారు. నేను తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత నా మీద నమ్మకంతో చురుగ్గా పాల్గొన్న నాయకులు కార్యకర్తలు ఉన్నారు. చేరికలు కూడా పెద్ద ఎత్తున ఉన్నాయి. కానీ మీ అందరి గౌరవం కాపాడే విధంగా, మీ అందరి గౌరవం కాపాడటం అంటే ఏదో భుజం మీద చేసి బాగుందావా, అమ్మ బాగుందా, నాయన బాగుందా, తాత బాగుంది, ఇది కాకుండా మీ అందరి ప్రయోజనాలు కాపాడే విధంగా, మీ అందరి గౌరవం కాపాడే విధంగా, మీ అందరి ప్రయోజనాలు కాపాడే విధంగా నేను నాయకుల పట్ల కార్యకర్తల పట్ల ఎంత మొండిగా ఎంత బండగా ఉంటానో ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలుసు. రేపటి రోజు ఒక్కటి మాత్రం వాస్తవం గుర్తుంచుకోండి, ఒక్కటి వాస్తవం గుర్తుంచుకోండి, రేపటి రోజు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అన్నది ఎంత వాస్తవమో ఈ రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి, జనసేన కూటమి ఏదైతే ఒక ప్రభంజనం, మహాప్రభంజనం ఖాయం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆనాడు ఏదైతే అధికారం లేని వేళ పార్టీ కోసం కష్టం చేశారో వారందరి రుణం తీర్చుకునే దానికి ప్రయత్నిస్తా. ఒక్క నెల రోజులు పార్టీ కోసం, నా కోసం, వీపీఆర్ గారి కోసం మీరు కష్టపడండి. 5 సంవత్సరాలు మీకోసం నేను గొడ్డు చాకరీ చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తాను.
అసలు నేను కల్లో కూడా అనుకోలేదు నేను తెలుగుదేశం పార్టీలో వచ్చి పోటీ చేస్తాను. అది దైవ నిర్ణయం. భగవంతుడే నన్ను ఎత్తి పక్కన పెట్టాడు. ఇది నీది కాదురా, అది నీకు అని. అది నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. మీ అందరూ కూడా రేపు నాకు ఆ సపోర్ట్ కూడా అట్టే ఉంటుందని అనుకుంటున్నాను. లేకపోతే ఇటువంటి డిసిషన్ తీసుకోవాలంటే నా ఒకటి తీసుకోడు. నా మనస్సాక్షిగా చెప్తున్నా, నా కాన్షియస్ ఏది పర్మిట్ చేయవు. ఇది తప్పు అంటే నేను చేయను. ఎంత ఇది ఉన్నా కానీ తప్పు అనిపించిందంటే నా గుండెల్లో అది 100 నేను చేసేవాడినే కాదు, చేయను కూడా. అటువంటి మనిషిని అది ఎంత తప్పు అనిపిస్తే నేను అది భగవంతుడు నన్ను అటు బుద్ధి పుట్టించి ఈ పార్టీ రావడం. ఇంకోటి కూడా చెప్పాలి మీకు, నాకు మొదటి రాజ్యసభ ఇస్తా అన్నారు, కానీ నేను చంద్రబాబు నాయుడు గారిని నేను పోటీ చేస్తాను సార్ లోక్సభ నుంచి అని చెప్పి. ఎవరు కూడా అది చెప్పరు, కానీ అది కూడా దైవం నిర్ణయమే, నువ్వు పోటీ చెయ్యి అని చెప్పి. నేను ఎప్పుడు కూడా ఈ పాలిటిక్స్లోకి ఓపెన్ పాలిటిక్స్ లేను, కానీ ఈరోజు పోటీ చేస్తున్నాను. మీ అందరూ ఆశీస్సులు ఉంటాయని. జనసేన కలవడం మనకి తెలుగుదేశం జనసేన రెండు ఈ కూటమి మనకి రేపు 100% మనం జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఈ మూడు కలయికతోటే ఖచ్చితంగా మనం గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం. మీ అందరూ కూడా ఎన్ని ఇబ్బందులు పడి ఉన్నారో ఇటువంటి అన్ని మీ ఇబ్బందులు కూడా ఆ భగవంతుడే మిమ్మల్ని అందరినీ కూడా రక్షిస్తాడు. మనందరం కూడా రేపు ఖచ్చితంగా మనం గవర్నమెంట్ ఫామ్ చేసేది ఖచ్చితం. మన శ్రీధరు, మీ శ్రీధరు కూడా ఎమ్మెల్యే కావడం కూడా ఖచ్చితం. ఎందుకంటే అది నేను చెప్పలేదు, అతనే అది తెచ్చుకున్నాడు. మనుషుల్లో మనసుల్లో శ్రీధర్ అనిపించుకున్నాడు. అతను కష్టమే ఆ ఫలితం. ఖచ్చితంగా కూడా మీ అందరూ శ్రీధర్ని గెలిపిస్తారు. అందులో మేము ఇందాక చెప్పినట్టే జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలవడంతో అది ఇంకా ముందుకి సులభంగా ముందుకు పోద్ది, గెలవడం కూడా సులభంగా అవుతుంది అందరికీ.
ఒక కార్యక్రమానికి మీకు ముఖ్య అతిథిగా సన్మాన కార్యక్రమం చేశారు ఎమ్మెల్యే గారు.
రెడ్డి గారికి అండగా నిలబడటం జరిగింది. ఒక ముస్లిం.
ఈ పార్టీలు సమన్వయంతో ఎన్నికలకి సర్వం సిద్ధం కావాలి.
సాయిబాబా గారిని, కనుపతి గంగాధర్ని, ఊరందరు సురేంద్రబాబు గారు, మన్య nellore రూరల్ టీడీపీ మండల అధ్యక్షులు ప్రదీప్ గారిని, nellore.